06-02-2026 కామెంట్ కాంటెస్ట్ విజేత బొర్రా శ్రీనివాసరావు గారికి ప్రెస్టీజ్ క్లాసిక్ డిన్నర్ సెట్ని అందజేయడం జరిగింది. విజేతకి శుభాభినందనలు. మన ఛానల్లో భవిష్యత్తులో కూడా ఇలాంటి సబ్స్క్రైబర్స్ కోసం కాంటెస్ట్లు కండక్ట్ చేస్తూనే ఉంటాము. రెగ్యులర్గా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అలాగే మన ఛానల్ నుంచి వచ్చే ఫోటోలు గమనిస్తూ ఉండండి. కాంటెస్ట్ సంబంధించి ఇంకా అన్ని YouTube ఛానల్లో ఉన్న కమ్యూనిటీ పోస్టుల ద్వారా మీకు తెలియజేస్తూ ఉంటాను. రెగ్యులర్గా మన ఛానల్ అప్డేట్స్ని ఫాలో అవ్వండి. Rani Tunes YouTube channel subscribers అందరికీ స్వాగతం. 07-02-2026 డ్రా తీయబోతున్నాను. మన ఛానల్లో ఉన్న రెండు పాటలు వీడియో సాంగ్ షూటింగ్ పనుల్లో కొంచెం బిజీగా ఉండటం వల్ల ఈ డ్రా కొద్దిగా ఆలస్యంగా తీస్తున్నాను, గమనించండి. మొదటి పాట లింక్ని కాపీ చేస్తున్నాను, వెబ్సైట్లో పేస్ట్ చేస్తున్నాను, డేట్ పెడుతున్నాను. 7వ తారీఖు ఎవరైతే కామెంట్ చేస్తారో వాళ్ళ వరకే వస్తాయి, ఇంకేం రావు. 88 కామెంట్స్ వచ్చాయి ఈ వీడియోకి. ఒక్క సెకండ్ పాజ్ చేస్తాను. ఈ చక్రం మీద పెట్టి మీరు జూమ్ చేసి మీ పేరుందో లేదో చూసుకోండి. ఇప్పుడు ఈ పాటకు సంబంధించి ఎవరు సెలెక్ట్ అవుతారో చూద్దాం. బొర్రా సుబ్బారావు 24 అనే సమాధానం చెప్పారు. Right answer. Video ఇదిగో కాపీ చేశాను.
రెండో పాట లింక్ను కాపీ చేద్దాం. పేస్ట్ చేశాను. ఎన్ని కామెంట్స్ వచ్చేద్దో చూద్దాం. ఇప్పుడు 88 కామెంట్స్ వచ్చాయి దీనికి కూడా. ఇప్పుడు ఈ పాటకి ఎవరు సెలెక్ట్ అవుతారో చూద్దాము. క్లిక్ చేస్తున్నాను. బొర్రా దివ్య 12 టైమ్స్ వచ్చింది, రైట్ ఆన్సర్. తర్వాత పాట వీడియో సాంగ్ని కాపీ చేద్దాం. 91 కామెంట్స్ వచ్చాయి. మొత్తం ఈ కాంటెస్ట్లో ఇదే హైయెస్ట్. ఎక్స్క్యూజ్ మీ, 91 కామెంట్స్. ఒకసారి పాజ్ చేస్తున్నాను, జూమ్ చేసి మీ పేరు ఉందో లేదో చెక్ చేసుకోండి. ఈ వీడియోకి సంబంధించి ఎవరు సెలెక్ట్ అవుతారో చూద్దాం. ఆల్రౌండర్ స్వాతి చక్రవర్తి 6 టైమ్స్ సరైన సమాధానం.
Ritika's kitchen and vlogs copy చేశాను. తర్వాత పాటని కాపీ చేద్దాం. కామెంట్స్ ఎన్ని వచ్చాయో చూద్దాము. 91 కామెంట్స్ వచ్చాయి. కాపీ అయిందో లేదని డౌట్ వచ్చింది, మళ్ళీ చేస్తున్నాను. సేమ్ ఒకసారి మీ పేరు చెక్ చేసుకోవచ్చు మీరు కామెంట్ చేసి ఉంటే కనుక. ఇప్పుడు ఈ పాట సంబంధించి ఎవరు సెలెక్ట్ అవుతారో చూద్దాం. క్లిక్ చేస్తున్నాను వీల్ మీద. Pilli Jagadish Babu 13 times right answer. Copy చేశాను. లాస్ట్ వీడియో కాపీ చేస్తున్నాను. ఎన్ని కామెంట్స్ వచ్చాయో చూద్దాం. లాస్ట్ పాటకి సంక్రాంతి పాట అది 82 కామెంట్స్ వచ్చాయి. ఇప్పుడు దీనికి సంబంధించిన విన్నర్ని చూద్దాము. లావణ్య బొర్రా. రచయిత పేరు నా పేరే, కరెక్ట్గా సమాధానం రాశారు.
ఇప్పుడు ఫస్ట్ నుంచి ఒకసారి చదువుతాను. 7-02-2026 డ్రాకి సంబంధించి మొదటి పాట తెల్లా కలువలు అనే పాటకి బొర్రా సుబ్బారావు, 2 సింగారించుకొచ్చిన అనే పాటకి బొర్రా దివ్య, నిన్ను చూడకుండా అనే పాటకి రితికాస్ కిచెన్ అండ్ వ్లాగ్స్, తన అడుగున అనే పాటకి పిల్లి జగదీష్ బాబు, సంక్రాంతి పండక్కి అనే పాటకి లావణ్య బొర్రా అనే పేర్లు సెలెక్ట్ అయ్యాయి. అంతకుముందు ఒక యూజర్ కామెంట్ చేశారు, మీ బొర్రోళ్ళకి కారింకోళ్ళకి ఇచ్చుకోండి మీ ప్రైజులన్నీ అని. గతంలో కూడా నేను మీకు చెప్పున్నాను, మా ఊర్లో ఈ ఇంటి పేర్లు గల వాళ్ళు ఎక్కువ ఉన్నారు. అలాగే నా ఛానల్కి మొదట సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళంతా మా ఊరు వాళ్ళే. సహజంగా వాళ్ళు ఇంటి పేర్లు ఎక్కువ ఉన్నారు కాబట్టి వాళ్ళ వాళ్ళ బంధువుల్ని వాళ్ళు జాయిన్ చేశారు కాబట్టి ఆ పేర్లు ఉన్న వాళ్ళే ఎక్కువ వస్తున్నారు. డ్రాలో కూడా కామెంట్ చేసింది కూడా వాళ్ళే. ఎందుకంటే ఈ వీడియో నేను పెట్టిన వీడియోల్ని ఇప్పుడు డ్రా వీడియోలు కూడా 250 మంది వరకు చూస్తున్నారు, ఎక్కువ మందికి రీచ్ అవ్వట్లేదు. నేను ఈ కాంటెస్ట్ వల్ల కొంచెం రీచ్ పెరుగుతుంది ఛానల్కి అనుకున్నాను. నేను అనుకున్న విధంగా పెరగలేదు, అయినా కూడా నేను కాంటెస్ట్ని కంటిన్యూ చేశాను. కాబట్టి దాదాపు మా బంధువులులోనే ఉన్నారు సబ్స్క్రైబర్స్ కూడా. ఎవరన్నా ఉన్నా కూడా వాళ్ళు మరి కామెంట్ చేయటం లేదు, వాళ్ళకి కామెంట్ చేయడం రావటం లేదు, నాకు అర్థం కావట్లేదు. అక్కడక్కడే కొన్ని పేర్లు వేరే వాళ్ళ పేర్లు వస్తున్నాయి. ఈ విషయం మిగిలిన సబ్స్క్రైబర్స్ గమనించాలి. మాది చిన్న ఛానల్ కనుక సబ్స్క్రైబర్స్ కూడా ప్రస్తుతానికి 3100 అంతే ఉన్నారు కనుక అంతవరకే అవుతుంది రీచ్. సో ఇప్పుడు ఈ ఐదుట్లోంచి ఒక పేరుని ఒక చిన్న బాబుతోటి చీటీల మీద ఈ పేర్లన్నీ రాసి చిన్న బాబుతోటి డ్రా తీపిద్దాం. 7-2-2026 డ్రాలో వచ్చిన పేర్లలో మొదటి పేరు బొర్రా సుబ్బారావు, రెండో పేరు బొర్రా దివ్య, మూడో పేరు రితికాస్ కిచెన్ అండ్ వ్లాగ్స్, నాలుగో పేరు పిల్లి జగదీష్ బాబు, ఐదో పేరు లావణ్య బొర్ర. ఇప్పుడు షేక్ చేస్తున్నాను, బాబుతో తీపిద్దాం. అయాన్ష్. అది అమ్మ, అది నాకు చూద్దాం ఎవరి పేరు వచ్చిందో. బొర్రా సుబ్బారావు పేరు తీశాడు అబ్బాయి. Congratulations to the winner. ఈ కాంటెస్ట్లో పాల్గొన్న వాళ్ళందరికీ పేరు పేరున ధన్యవాదాలు.